So, if you are looking at a banana, if the boy is looking at a banana, if the botany professor is looking at a banana, what's the difference? The boy has only one thing with the banana. What is it? Experience. For example, a volume about sugar, into sugar technology. What is sugar? Its definition, how to produce, how to prepare, manufacture, etc. And the sugar technology professor. What is the relation between the two? And also, some sugar and a little boy. What is the relationship between these two? The second thing is called Khyāna. The boy need not know the word sugar. The boy need not remember that the sugar is crystalline or transparent or something else. The boy need not remember that the sugar has some weight and volume. All the physical, chemical and మీద మనకి విజ్ఞానము తెలియజేయడం ప్రొఫెసర్ గారికి చక్కెరికి ఉన్న సంబంధం లాగా ఉంటుంది ఇప్పుడు మనకు ప్రపంచంలో ఉన్న సంబంధం అంతా మనకి అరటి పండు ఉంది అనుకోండి అరటి పండు అనగా మన దృష్టిలో ఏమిటి ఆ ఆకారమే కానీ అరటి పండుగ కాదు లేదా అరటిపండు అనే పేరే కానీ అరటి పండు కాదు లేదా దాని రంగు ఉన్నది రంగు అరటి పండుగ కాదు కదా సో తింటున్నప్పుడు మీరు రుచి మీద ఉంటుందా లేకపోతే మీరు ఆనందించడం ఉంటుందా రుచి అనేటువంటి పేరు మీద ఉంటుందా ఆనందించడం ఉంటుందా కనుక అరటిపండు ఆకారము అరటిపండు బరువు అరటిపండు రంగు అరటిపండు రుచి అరటిపండు వాసన ఇవన్నీ ఆగిపోయి మీరు అది ఒకటే అనేదాన్ని ఆనందిస్తూ ఉంటారు ఆ స్థితి వస్తుంది ఇందులో అంటే అభ్యాసంలో ఏది అభ్యాసం చేసే వస్తుందో చెప్తాను అది అసే నిన్న చెప్పుకుంటే అభ్యాసం చెప్పడం అయిపోయింది యాక్చువల్ ప్రాక్టీస్ బిట్ మోర్ సో Jhana is something, your experience, where the name of a thing disappears. The shape of a thing disappears from your mind. Everything disappears except that which is experienced. I'll give you an example. Is this wood there all these four days or not? In అది పచ్చగానే ఉందా లేదా ఐదారు రోజుల నుంచి ఇట్ వాజ్ ఎల్లో ఆల్సో వాల్ బట్ డూ యూ సీ అంటిల్ ఐ డిస్టర్బ్ యువర్ మైండ్ అండ్ బ్రింక్ ఇట్ మీరు ఇటు పక్క చేత రోజు చూస్తుంది ఆకళ్ళ ఎదురుకుండానే ఉంది కదా బోర్డు ఏ కళ్ళ ఎదుర్కొండ ఉందో అది కూడా ఆకళ్ళ ఎదురుకుండానే ఉంది కానీ మీరు దాన్ని చూసిరా ఏదన్నా దాన్ని ఎలబెట్టి ఏదో అటు ఇటు తిప్పేటువంటి టైమ్ లో తప్ప అది లేనిటువంటి వాళ్ళు మిగతా కూర్చుని మనం బోర్డు రాసుకుని చదువుకుంటున్నటువంటి వాళ్ళం ఈ బోర్డు కనుక ఉన్నటువంటి పక్క కర్రను సూచి తర ఈ మూడు రోజులు హ్యాగ్ ఆఫ్ ఇట్స్ నేచర్ అండ్ ఇట్స్ షేప్ ఆల్ డేస్ వై యుజీ విత్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ And though your eye is open యువర్ మైండ్ పర్మిటెడ్ సీ చూసారా కన్ను పెరిగే ఉంది కదా కంటి ఎదుర్కొంటానే ఉంది అదే అదేమిటండి అంటే దీని అంత కరిపెత్తకుండా కన్ను కుట్టుకుని బోర్డు చూస్తున్నా అరవి క్లోజింగ్ పార్టీ And open the eye only to the words, but we recognize only the words. Not even the words you remember. What is it you remember? The letters, the letters we write. After a few minutes, you don't remember the letters because you have to remember the words. After a few minutes, you will not remember the words, you have to remember the sentences. <laughs> After a few minutes, ఉన్నది వ్యవహారం కాదు దాని ద్వారా ఫ్రాస్ అవుతున్న ఎలక్ట్రిసిటీ ఇదంతా ఎలక్ట్రిసిటీ పోతామే అది లేకపోతే ఇది చేస్తాం కనుక అదొక్కటే మీకు నిలిచి ఇవన్నీ మీ చేదర్ థింగ్ అపింగ్ అండ్ వన్ థింగ్ నాట్ ఇట్స్ నేమ్ నాట్ ఇట్స్ కలర్ నాట్ ఇట్స్ షేప్ నాట్ ఇట్స్ మీనింగ్ నాట్ బట్ ఇట్ ఈస్ యువర్ సెల్ఫ్ ఇవన్నీ పోయేటప్పుడు ఏమవుతుంది దట్ ఈస్ ది అబ్జర్వర్ హింసెల్స్ అండ్ నథింగ్ ఎల్స్ క్రిస్టల్ ఏ ట్రాన్స్పరెంట్ క్రిస్టల్ ఆఫ్ హింసెల్స్ చూడబడుతూ ఉన్నటువంటి వస్తువు చూస్తూ వాడు భేదం నశించి అది అనుభవించడం అన్నా అన్న చూడటం అన్నా అర్థమైందేనన్నా ఆనందంగా ఉందేనా అర్థం అది మాట ప్రస్తుతానికి ఇంతవరకు అంటే మనం ధ్యానం చేసిన కొద్ది ఉంది ఊరికే అన్నం వండుకుని తింటే ఆకలి తీరుతుందా అంటే అపంచేయాలి అన్నం

वियर अंड ओनली एक्सपीरियल स्टैंड मैं संगीत कचेरी कुर्तना मीन टू म्यूजिकल का फस्ट वाट इज देवर मैं देशन एंड देर दी And people sitting around us. After us, the musician. He is a chef. He will sit on there. His name and his past achievements. Unnai karan? Chittubabu chettu nado. Vinayak chettu nado. Abba ka uhanoru gokuto chetarom. Chittubabu da America lor Ecardli chettu ayeney. So his achievements will be touching. <laughs> his greatness. మనం చిట్బాబును గురించి తప్ప చిట్టుబాబు గారు ఇవన్నీ నాకు ఆల్ చిటి సో హీ స్టార్ట్ మ్యూజిక్ సిట్టిబాబు గాక ఇంకొక మ్యూజిషియన్ ఉన్నాడు మొహాన్ పెద్ద పులిపురికాయనుకోండి Pair tam pattu-pettukula nanakondi, chandeya vaikinada bhagavatara yā. Siddha brahmanaka hundata, bhavanta agabandhara hundamātā. Siddha. I am part of time. A musician with a big wart in his face and a big brow-wark and big eyes. So we'll be seeing all these things fancifully, and sometimes, silly. we'll be laughing at each other about his face and his expressions, how he is expressing and all that. So he just started the music. What happened? The hall disappeared from the mind. The address of the hall disappeared. Then the environment disappeared. Your friends who came to attend the concert and with whom you are talking about pickles and other things disappeared. Huh? లేదండి వాడికే ఈ ఏది తిరగ రాలే పోే ముందు మనం మాట్లాడుకుంటున్నాడు ఈ సంవత్సరం ఏది తుఫాను కదండి తాత కొట్టేసింది అని హాయనంటున్నాడా ఏది వాడికేడా ఇంకో పోతే రాలిపోయిందండి ఒక్క పిస్తరేమేయర్లేదు అని హాయన పోతే అతను చెట్లేకపోయినాయ గోదావరి జిల్లాలో హాయన కనుక సో దే ఆర్ టాకింగ్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్స్ కొద్దిసేపు అయితే ఒకటి కాదు దాని హీ స్టాప్ ఇట్ డిజప్ అయ్యాడా ఫ్రెండ్స్ డిజప్ ది ఎన్విరాన్మెంట్ ది నైబర్స్ డిజప్ అయ్యాడా అండ్ ది మ్యూజికల్ కాన్సెప్ట్ అండ్ ది ప్రోగ్రామ్ డిజప్ ఫ్రమ్ యువర్ మైండ్ ఇక్కడ ప్రోగ్రామ్ ఉన్నది అని ఉంటుంది ఆ మైండ్ లో సేపు ఇక్కడ ప్రోగ్రామ్ ఉన్నది ఇక్కడ ప్రోగ్రామ్ ఉన్నది అంటే అడుగు తిన్నట్టు ఉంటుంది తర్వాత ఏమైంది His name disappeared from your mind. His fame, what you know about him, disappeared. And the big watch disappeared. The peculiar expressions of his face disappeared. What is there? So, you wanted to catch the train by 9.30. You sat down by 7.30 pm. And the concept was stopped. You got up. It was 10.30 in the night. వెళ్ళారా పర్లేదు అదే మన ఫ్రెండే సహాయం చేస్తుంది దాన్ని ఆ చేశాను అప్పుడు చెత్తచేవి ఏం మిగిలింది మనకేం తెలియదు ఈ మధ్య ఏం మిగిలిందో అవర్ మైండ్ స్టాప్ స్టాప్ கச்சேரி விருக்கு ரயில் எதா கனக்கே அது கதினாக்கு இது போய் ரயில் போய்

ఓన్లీ ది ప్రెసెన్స్ ఈజ్ ది వన్ హూ ఈజ్ ఎగ్జిస్టింగ్ ఇన్ ఎవ్రీ వన్ కామన్లీ అందరిలో ఉన్న ఒక్కడే మిగిలాడు హీజ్ నాట్ డిఫరెంట్ ఫ్రం పర్సన్ టు పర్సన్ బట్ హీజ్ ది సేమ్ ఇన్ ఎవ్రీ పర్సన్ మీకిటికీ చేసిన గ్లాసు నాకిటికీ చేసిన గ్లాసు కాకుండా గ్లాస్ అనేది మిగిలింది అండి వీళ్ళు ఏమంటారు అంతర్యామి అందరిలోనూ ఉంటాడు గ్రేట్ ప్రజెంట్ వన్ థింగ్ ఎగ్జిస్ట్ దిస్ ఇస్ కాల్ సమాధి ఇది సమాధి సిట్ అంటారు ఈ ఎనిమిది అంగములు అష్టాంగములు దీస్ ఆర్ ది ఎయిట్ స్టెప్స్ బి ప్రాక్టీస్ సైమల్టేనియస్లీ వన్ ఆఫ్టర్నౌన్ గారు కాదు నాట్ వన్ ఆఫ్టర్నౌన్ అని సమకాలికముగా అభ్యసింపవలసినవి హౌ టు టోటల్ సరెండర్ టు ఈస్కరా అది పతంజలి చెప్పింది హీ గివ్స్ ఎ ప్రాసెస్ కాల్డ్ ఏ టోటల్ సరెండర్ టు ఏమన్నాడు ईश्वर प्रणिधान ईश्वर प्रणिधान डू यू मेक ए टोटल सरेंडर टू हिम कैन यू रिमेम्बर एवरीथिंग ऑफ युअर स्टेल्स हाउ कैन यू डू इट ही शुड बी रिमेम्बर्ड एंड यू शुड नॉट रिमेमर युर स्टेल्स देन ओनली इट इज कॉल्ड सरेंडर వాడు పతంజలి కాల్ హిమ్ బై నేమ్ పిలిస్తే ఏమవుతుంది రామకృష్ణ పరమ చెప్పారు అటిద ముక్క పంచదార పానకంలో పడిస్తే ఏమవుతుంది మీరు పడి ముక్కు అనుకోండి ఎవరిని పిలుస్తున్నారో వాడి పంచదార పానకం అనుకోండి మంచు గడ్డ నీళ్లలో పడేసి ఎస్టర్ చేస్తే ఏమవుతుంది వాట్ హ్యాపన్స్ వెన్ బ్లాక్ ఆఫ్ ఐస్ ఈజ్ ప్లేస్ ఇన్ వాటర్ అండ్ సపోజ్ ఆర్ ది బ్లాక్ ఆఫ్ ఐస్ అండ్ వాటర్ ఇస్ వాట్ హ్యాపన్స్ వెన్ యూ ேம் ஏ பயரு பெணவ்ரம் அணவ அண்ட అంటే రోజు ఇందాక నిన్న చెప్పుకునే ఓంకారం ఉచ్చరించుట దానిని వినుతుట అటర్ ఓం స్లో టాక్ యూనిఫారం వే అండ్ టు ఇట్ చేయాల్సింది అటర్ ఓం అండ్ లిజన్ టు ఇట్ అప్పుడు ఏమవుతుంది క్రమంగా కొన్నాళ్ళు అయ్యేటప్పటికీ మీరు పిలుస్తూ ఉండి వాడికి వినపడటం అనేటువంటి కాన్సెప్ట్ పోయి మీకు పిరవాలని ఎందుకు అనిపించిందో అది తెలుస్తుంది అది వాడు పిలుస్తూ ఉంటాం కనుక సత్యవాచక అంటే వాణిని పిలుపునట్టు వాక్కు కాదు వాణి పిలుపు ఓంకారం సో హిజ్ వర్డ్ ఈజ్ ఓమ్ మీన్స్ ఫర్ సమ్ యూ యుల్ అండర్స్టాండ్ దట్ యువర్ కాలింగ్ హిమ్ आफ्ट अंडर दू फी हिम बिकाजी कलिंग यू यू फील कलिंग हिम बिकाजी कलिंग यू टू काल हिम लेको मन ఓంకారం ఉచ్చరిద్దామని ఏదైనా ఏదన్నా చేద్దామని కాని ఒక బుద్ధి ఎక్కడి నుంచి పుడుతుంది అక్కడి నుంచే పుడుతుంది కనుక వాడే పిలుస్తూ ఉంటే మనం పిలవడం మొదలెట్టానికి తెలుస్తుంది ఇది ఒక ఓం ఉచ్చరిస్తే మాత్రమే ఈ మార్పు వస్తుంది మిగిలినవి ఏం ఉచ్చరించినా రాదా కనుక ఇది ఏ మతానికి సంబంధించింది కాదు శాస్త్రానికి సంబంధించింది ఏ మానవుడైనా సరే ఏనాడైనా సరే ఇది చేసి తరించవలసింది ఇంకో మార్గం So, his word will be there. You will utter this as his word, that is calling him. But his word means he begins to call you, and you will know that he was already calling you, therefore, you started this practice. The instruction is. యూ షుడ్ బి అట్టరింగ్ ఇట్ అండ్ లిజనింగ్ టు ఇట్ ఈ రెండు తప్పకుండా చేయాలి భావనం జపించడానికి దాని అర్థమును భావన చేయుట యూ షుడ్ బి అట్టరింగ్ అండ్ యువర్ ఓన్ వాయిస్ దిట్ అయస్కాంతమే ఉన్నది కానీ ఇరువు లేదు వచ్చేస్తున్నా ఏజెంట్ వాట్ ఈస్ ది ఎఫెక్టివ్ ఏజెంట్ టు వాట్ డస్ ది ఐరన్ రిక్వైర్ టు మ్యాగ్నెట్ ఇనప ముక్క మ్యాగ్నెట్ అవడానికి ఏం కావాలి ఆల్రెడీ మ్యాగ్నెటైజ్ ఐరన్ అంటే ఎంతకంటే సీనియర్ గా మ్యాగ్నెట్ అయినటువంటి ముక్క కావాలి దాని ప్రజెన్స్ दी प्रॉक्सिमिटी एंड द प्रेजेंस ऑफ ए मैग्नेट सो यस यस सो वी रिक्वेर ए पर्सन हु इज ऑलरेडी ईज करा बिफोर अज एंड प्रेजेंस शुड बी डेयर आवर नियरनेस टू हिम शुड बी डेयर इट इज नॉट इंस्ट्रक्शन इट इज नॉट टीसिंग इट इज नॉट एनीथिंग बट इट इज द प्रेजेंस కనుక గురు సాన్నిధ్యము దీనిని కలుగజేయను ఇంకొకటి కాదు మీరు చెప్పిన జిడ్డు కృష్ణమూర్తి గారు ఇదే విషయాన్ని ఆయన పరమ గురువుల నుండి పొంది ప్రపంచానికి బోధించుట అనుభూతి ఇచ్చుట ఈ సమస్తం ఉన్నది కానీ ఆ గురువులను కానీ ఆ ఏ గ్రంథాల వల్ల ఇట్లా పొందుతున్నావు కానీ అవన్నీ అక్కర్లేదని చెప్పి బుకాయిస్తున్నారు అంతకంటే ఇంకేం లేదు ఇటు కృష్ణమూర్తి టీచర్స్ ది సేమ్ డాక్టర్ ఇన్ హుచ్ ఏజ్ ఓల్డ్ ఈ డాక్ ఇట్ ఫ్రమ్ ది మాస్టర్స్ అండ్ హీ హ్యాస్ ది ఫుల్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ ఇట్ దట్ ఎక్స్పీరియన్స్ టు అరౌండ్ హిమ్ బట్ హీ క్లీన్లీ బ్లాక్స్ అండ్ బుక్స్ ఆర్ నాట్ నెసరీ ఇది వచ్చింది అదే అక్కర్లేదని బుకాయిస్తున్నాడు తాను కావాల్సినంత వరకు పొందాడు లేక మీకు అక్కర్లేదంటున్నాడు అక్కర్లేదంటూ తాను మీకు గురువుగా పనిచేస్తున్నాడు గురువులు అక్కర్లేదంటూ సో ఈ సేఫ్ No guru is required and no teaching is required. This is the teaching he is doing for the past 50 years. So he is a thorough savior, not in the experience or initiating or giving the things to the necessary people, but his own principle is wrong because what he does, he never speaks. He is blocks and he, he misrepresents things. That is what Jiddu Krishnamurti says. He denies. दिमाग आर गुरू डिन्रिप्टी सीक्रेट बुक्स अदर लेको इट नॉट बी बिकॉज दिसंडचुअल ट्रेनिंग आफ्टर से हर स्टॉप वेदर सक्सेना बी गेट टू हर स्टो फॉर एक्सापल अरविंद अंडस्टूडे अरविंदो टूज हर स्टोन अ बॉय హర్షి నాట్ అండస్ ఫుడ్ రవణ మహర్షి బాయ్ కొంతవరకు మాత్రం అరకు చూపిస్తుంది పైన పరబ్రహ్మ తత్వాన్ని స్పృశించిన తర్వాత ఉండే విషయానికి జాతకాలు గ్రహాలు ఇవన్నీ ఎందుకు ఫిజికల్ నాట్ ఓన్లీ ఫిజికల్ బట్ ఆల్సో అవేర్నెస్ గ్రో ఫ్రం హిమ్ వీ గెట్ దీస్ గెట్ magnet. అబౌట్ అక్కల్ ఫిజికల్ ఒకటే కాదు ఫిజికల్ వంట చేసి పెట్టేవాళ్ళు వాళ్ళు ఉంటారు వాళ్ళు ఏమి మార్పు ఉండదు అలాగే ఉంటారు సర్వెంట్స్ గంగా నదిలో ఏదో చేపలు ఉన్నాయి గంగా స్నాన ఫలం లభించడం జరుగుతుంది ఒక ఐదు నిమిషాలు इंडिपेन्जेक्ट विच अबउट दीज ना योग शास्त्र मंत्र शास्त्र तंत्रशास्त्र आगमशास्त्र आयुर्वेद शास्त्र ఈ శాస్త్రములందు నాడులు అనేటువంటి పదం మనం వింటాం సో వీ హిస్ టెక్నికల్ టైమ్ యూస్ ఇన్ మంత్ర సైన్స్ అండ్ ది సైన్స్ ఆఫ్ తంత్ర ది సైన్స్ ఆఫ్ ఆయుర్వేద ది సైన్స్ ఆఫ్ యోగా ఇట్ ఈస్ సెడ్ దేర్ ఆర్ మెనీ మెనీస్ ఇన్ అవర్ బాడీస్ మన శరీరంలో చాలా నాడులు ఉన్నాయి అని చెబుతారు అండ్ వీ హియర్ మెయిన్లీ ఇన్ యోగా అబౌట్ త్రీ నాడీస్ వాట్ ఆర్ దే ఆర్దే పింగళ అండ్ సుషుమ్నాక్చువల్లీ వాట్ ఆర్ దే అండ్ వేర్ ఆర్ దే ఆర్ దే నాడు అవి ఒంట్లో ఎక్కడ ఉన్నాయి

చక్రాలు లేవన్నా అందుకని మనం ఇదేమిటో ఉన్నాయా లేవా అనేది పెద్దలు ఏం చెప్పారో తెలుసుకునేది సమ్ పీపుల్ ట్రాన్స్లేటెడ్ ఇట్ ఇన్ ఈ ఆయుర్వేద ఆల్తో ది ట్రాన్స్లేటెడ్ ఇట్ యాజ్ నర్వస్ అండ్ దిడ్ ది కామెంటెడ్ బెట్ फर्स्ट मिस्टेक इज टू ट्रांसलेट दर्ड एज नीस्टेज टू पैस ए डर्टी कामेंट दर्टेंटो दर सो टू डी थिंग वाट आर द నాడులు అనగానే ఎప్పుడైనా నీళ్ళల్లో అలలు అలలు పడతాయి గాలి పెడుతూ ఉంటే చూశారు అలాంటివి మన నందు ఉంటాయి అంటే శక్తి వాహకములు అయినటువంటి నాళములు భౌతికములు కావు Do you understand? If the physical physics professor says.